నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రావులమ్మ ఏ పార్టీలో ఉన్నా ప్రేక్షక పాత్రే వహిస్తోంది. ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీకి దూరం అయిపోతున్నారు. ఈసారి అలా కాదని బరిలో నిలవాల్సిందేనని భావిస్తున్నారట విజయశాంతి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీని వీడి Congress లో చేరిన విజయశాంతిని పీసీసీ చీఫ్ కోఆర్డినేటర్గా నియమించారు. అయినప్పటికీ ఆమె ఎక్కడా పార్టీ కార్యక్రమాల్లో కనిపించలేదు. గాంధీ భవన్ మెట్లు ఎక్కింది లేదు. మీడియాలోనూ చాలా రోజులుగా కనిపించటం లేదు. Congress పార్టీ అధికారంలోకి వచ్చినా రావులమ్మ ఎందుకు కనిపించడం లేదనే చర్చ తెలంగాణ రాజకీయాల్లో జరుగుతుంది. అయితే వచ్చే లోక్సభ ఎన్నికల్లో మెదక్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసేందుకు పావులు కదుపుతున్నారట. Congress పార్టీ టికెట్ కోసం విజయశాంతి సైలెంట్గా లాబీయింగ్ చేస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలను గెలవడమే లక్ష్యంగా Congress అభ్యర్థులను ఎంపిక చేపడుతుంది. మహబూబ్ నగర్ నుంచి వంశీచందర్ రెడ్డి, మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్, జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కర్, నల్గొండ నుంచి కందుకూరి రఘువీర్ రెడ్డి, చేవెళ్ల నుంచి సునీత మహేందర్ రెడ్డి పేర్లు ప్రకటించింది. అయితే చేవెళ్ల అభ్యర్థిని మళ్లీ మారుస్తారనే ప్రచారం జరుగుతుంది. ఇది ఇలా ఉండగా మరో 7 అభ్యర్థులను రెడీ చేసింది. 4 స్థానాలకు షార్ట్ లిస్ట్ చేసినట్టు చెప్తున్నారు. ఇలాంటి తరుణంలో మెదక్ నుంచి పోటీ చేసే అభ్యర్థి ఎవరనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది. మెదక్ లోక్సభ స్థానం కోసం మంత్రి దామోదర్ రాజ్ నర్సింగ్, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తమ కుటుంబ సభ్యులకు ఇప్పించుకునేందుకు పోటీ పడుతున్నారు. ఇలాంటి సమయంలో రావులమ్మ సైతం ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేసుకోవటం ప్రాధాన్యత సంతరించుకుంది. ఢిల్లీలో జరిగిన Congress కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో విజయశాంతి పేరు ప్రస్తావనకు రావడం చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశ్చర్యపోయారట. 2009లోనే విజయశాంతి మెదక్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి నెగ్గారు. KCR తో విభేదాల వల్ల 2014లో ఆమె Congress లో చేరారు. అదే ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 4 ఏళ్ల తర్వాత Congress లో ఆమెకు ఎన్నికల స్టార్ క్యాంపెయినర్గా, టీపీసీసీకి ఎన్నికల ప్రచార కమిటీ సలహాదారుగా నియమించారు అప్పటి ఏఐసీసీ ప్రెసిడెంట్ రాహుల్ గాంధీ. 2020లో Congress కు రాజీనామా చేసిన విజయశాంతి అదే ఏడాది డిసెంబర్లో అమిత్ షా సమక్షంలో బీజేపీలో చేరారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికలకు ముందు మళ్లీ Congress లో చేరారు. ప్రస్తుతం మెదక్ ఎంపీ సీటు కోసం సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోతున్నారట విజయశాంతి. రానున్న Congress లిస్టులో విజయశాంతి పేరు ఉంటుందా లేదా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు.
మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయటం.